నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. ప్రజాకవి కాళోజీ జయంతిని పురస్కరించుకుని సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మర బోయిన కేశవులు కాళోజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. నల్లగొండలోని సమాచార హక్కు పరిరక్షణ సమితి కార్యాలయంలో ఆయన నివాళి అర్పించి మాట్లాడారు. నా గొడవ పేరుతో తను రచించిన రచనలో తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించారని చెప్పారు. ముక్కుసూటి మనిషిగా ఉన్న కాళోజీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటును ఆకాంక్షించి స్వరాష్ట్రం సాధనకు కృషి చేశారని కొనియాడారు. ఆయన జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో శ్రీహరి, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టేసి ఒకటి అంటారు.
జోహార్ కాళోజీ నారాయణరావుకి జోహార్ కాళోజీ నారాయణ గారికి జోహార్ కాళోజీ నారాయణ గారికి జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ కాళోజీ నారాయణ గారికి
జోహార్. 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 జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. జోహార్ జోహార్.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.